అది పదివేలు పాతిక వేలల్లో వర్కౌట్ కాదు.
హ్మ్.
దానివల్ల ఆడపిల్లలు ఇట్లాంటి వాళ్ళ మొహం చూడట్లేదు.
హ్మ్.
మినిమం యాభై వేల రూపాయల జీతం ఉంటే కనుక పనమ్మాయి కూతుళ్ళని ఇస్తున్నారు.
హ్మ్.
మినిమం లక్ష రూపాయల జీతం ఉంటే కానీ మధ్యతరగతి అబ్బాయిలకి పె పెళ్ళిళ్ళు కావట్లేదు.
హ్మ్.
అది కూడా ఒక ఆస్తి ఉండి మినిమం లక్ష రూపాయలు.
హ్మ్.
మళ్ళీ దాంట్లో అదేదో పదం వాడుతున్నారంట, నేను మొన్న నవ్వుకున్నాను అనమాట. ఏంటది, మీ ఇంట్లో వేస్టేజ్ డస్ట్బిన్లు ఎన్ని ఉన్నాయి, ఏది అంటే వృద్ధులు, మీ ఇంట్లో కోతులు ఎన్ని ఉన్నాయి అంటే ఆడపడుచులు, వీళ్ళు భారాలు.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. హుహు. భారాలు.
ఈ స్థాయికి వివాహ వ్యవస్థలో వచ్చినటువంటి మార్పులు, ఆలోచనల మార్పుల కారణంగా వీటి మీద ఇంట్రెస్ట్ చూపించకుండా వీటితో ఏమవుతుందిలే అనేటువంటి తత్వంతో ఏదో ఒకటి కొట్టేద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఇవాళకి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయండి?
హ్మ్.
ఐదు లక్షల ఉద్యోగాలు.
హ్మ్. హ్మ్.
ఎంత జనాభా?
హ్మ్.
ఐదు కోట్లు.
హ్మ్.
ఐదు కోట్ల జనాభాకి ఐదు లక్షల ఉద్యోగాలు ఉంటాయి కానీ ఐదు కోట్ల ఉద్యోగాలు ఉంటాయా?
హ్మ్. హ్మ్.
లేదు. యాభై లక్షల ఉద్యోగాలు ఉంటాయా?
హ్మ్.
ఉంటే ఎవడిస్తా డబ్బులు? ఏం చేసుకోవాలి ఆఫీసర్లను నెత్తిన పెట్టుకుని మనం ప్రాక్టికల్గా?
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ పోనీ భారీగా ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ప్రైవేట్ సెక్టార్లో తెలంగాణలో ఏ స్థాయిలో వచ్చినాయి అవకాశాలు?
హ్మ్.
దేశం నలుమూల నుండి వచ్చి కంపెనీలు పెట్టారు కదా, మరి అక్కడ ఎందుకు ఓడిపోయింది కేసీఆర్ సర్కారు అన్నీ ఇచ్చాక?
హ్మ్. అదే కదా! హ్మ్. అవును.
మరి ఎలాగా దీన్ని ఏ విధంగా ప్రామాణికం?
హ్మ్.